Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు సంక్రాంతి పండగకి అందరూ ముగ్గులో గొబ్బెమ్మలు పెడతారు కదా. మనకేంటంటే ఈ గొబ్బెమ్మలు పెట్టడానికి రెండు రీజన్లు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి సాంప్రదాయబద్ధంగా మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం పెట్టుకుంటూ వస్తున్నాము. ఇంకొకటి సైంటిఫిక్ రీజన్ కూడా ఉందన్నమాట. ఏంటంటే గొబ్బెమ్మలు కృష్ణుడికి చాలా ఇష్టమైన గోపికా స్త్రీల రూపానికి సాంకేతికంగా భావిస్తారనమాట. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం అండి. ఆవుని గౌరీమాతగా హిందువులు భావిస్తారు కాబట్టి ఆవు పేడను పవిత్రంగా భావిస్తాము. పేడతో చేసిన గొబ్బెమ్మను ముగ్గు మీద పెట్టడం సాంప్రదాయబద్ధంగా వస్తుందన్నమాట. ఇందులో ఏంటంటే మన హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్లి కాని వయసులో ఉన్న యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం ఒకటి ఉంటుందన్నమాట. ఇంకొకటి పెళ్లి కాని వాళ్ళు గొబ్బెమ్మలు పెడితే త్వరగా పెళ్ళి అవుతుందని నమ్ముతారనమాట. ఇంకొకటి వచ్చేసి మనకి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుందన్నమాట ఈ గొబ్బెమ్మలు పెట్టడం వల్ల. ఆవు పేడలో యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయన్నమాట. వీటితో చేసిన గొబ్బెమ్మలు ఇంటి ముందు పెట్టడం వల్ల సూక్ష్మక్రిములు ఇంట్లోకి రావు. మరియు చలికాలంలో ఎక్కువగా ఫ్లూ బారిన పడుతూ ఉంటాం కాబట్టి అందుకే ఆవు పేడ పెట్టడం వల్ల ఇంట్లోకి సూక్ష్మక్రిములు ప్రవేశించకుండా అడ్డుకుంటాయన్నమాట. ఇది కూడా మనకి ఏంటంటే సైంటిఫిక్ రీజన్ అనమాట. గొబ్బెమ్మల మీద వేసే నవధాన్యాలు వంటి వాటి మీద చేరే క్రిములు ఆహారంగా మారుతాయి. భోగి పండుగ రోజు ఆవు పేడతో చేసిన పిడకలు కూడా భోగి మంటల్లో వేస్తారు. దానివల్ల వచ్చే ఏదైతే వాయువులు ఉంటాయో అవి ఏంటంటే క్రిమి సంహారకంగా ఉంటాయి కాబట్టి మనకేంటంటే సైంటిఫిక్గా కూడా మనకి ఇది ఒకటి ప్రూవ్ అవుతుందన్నమాట.